ఇక్కడ రాత్రి మేము భోజనం పెట్టేసి వెళ్ళిన తర్వాత అండి ఇక్కడ యాక్సిడెంట్ అయిందంటండి. మాకు ఇందాలే తెలిసింది. తెలిసిందంట వెనక్కి ముందుకనా అంట తల మీదకి ఎక్కిచ్చేసేసి.
హాయ్ అండి, ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ చేశాను నేను. బాగా వేడిగా ఉందండి ఈ ఎండల వల్ల ఏమో కానీ ఇంకా వేడిగా వస్తుంది, త్వరగా అవ్వట్లేదు. ఫ్యాన్ వేసినా సరే మనం త్వరగా అంటే ఒక 2 గంటలు పడుతుంది. ఆ వేడి ఈ వేడి ఎక్కువ అవుతుంది కానీ చల్లారటం మట్టి చాలా కష్టంగా ఉంది. ఆ చేయి పెడితే లేదంటేనేమో గట్టిగా అయిపోతుంది రైస్, వేడి మీద కలపాల్సి వచ్చి అవుతుంది.
ఇంకొకటి బుడ్డిగాడు, ఇంకోటి పెద్దోడు బుడ్డిద్దా ఆయనకు వచ్చేసేమో అక్కడే తింటాడు వాడు, లేదంటే గిన్నెలు తీసుకొని వెళ్ళిపోతాడు. పరుగు పడతా. ఓలమ్మ అమ్మ అమ్మ పిచ్చి తల్లులమ్మ కోపం వచ్చేస్తుంది అమ్మో. ఆగండి బుడ్డి, తప్పకండి. వాళ్ళకి అన్నం చాలదుండు అక్కడే. తిను బుడ్డి, నువ్వు తిను. తినేసేసారుగా, లేట్ అయిపోయాక ఆకలేసినట్టుంది వాళ్ళకి. ఇంకో ప్లేట్లో మజ్జిగ ఇస్తా ఉండు. పోసే ఇప్పుడు. బుడ్డిదా నువ్వు కూడా మజ్జిగ తాగు కదా. ఇదిగో ఇదిగో పట్టు బుడ్డి. ఇక్కడ రాత్రి మేము భోజనం పెట్టేసి వెళ్ళిన తర్వాత అండి ఇక్కడ యాక్సిడెంట్ అయిందంటండి. మాకు ఇందాలే తెలిసింది, మేము రాకముందే తెలిసింది. ఇక్కడ వాళ్ళు మాకు చెప్పారు. ఇక్కడ వరుసగా తిన్నగా పడుకునే వాళ్ళు కదా, లారీ అంటే ఒక అతను తాగి వచ్చేసేసి ఇటువైపు వచ్చేసి పెడతా ఇంకా అతను స్టార్ట్ చేసిందంట. వెనక్కి ముందుకనా అంట తల మీదకి ఎక్కిచ్చేసేసి ఒక పక్క చెవు చెయ్యి పోయింది, మెడకాయ వంకర వెళ్ళిపోయిందంట. అతను బతకటం కష్టం. ఒక 4 రోజులు టైం ఇచ్చారంట. పోలీసులు వాళ్ళందరూ వచ్చారంట, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే జాయిన్ చేశారంటండి. మరి అతనికైతే సీరియస్గానే ఉందన్నారు. కనీసం తాగి ఎందుకండి డ్రైవింగ్ చేయటం, అసలుకి అది కరెక్ట్ కాదు కదా. చాలామంది అలాగే చేస్తున్నారు డ్రైవింగ్ చేసేవాళ్ళు, అలా నైట్ టైం తాగి అలా చేయటం. ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయినా వాళ్ళ ఫ్యామిలీ బాధపడతారా? ఇటు దెబ్బ తగిలిన వాళ్ళు అతనికి ఏదన్నా అయితే అతను తిరిగి వస్తారండి? రారు కదా. అలా చేయటం అది ఎంతవరకు కరెక్ట్ అసలుకి? ఎంతమందికి అలా చెప్తున్నా కూడా అలాగే తాగి అలా డ్రైవింగ్ చేస్తున్నారు. అవతల వాళ్ళ ప్రాణం పోయినా కూడా అంతే చేస్తున్నారు.
అసలు కొంచెం కూడా ఆలోచన లేదు. మనం తాగి ఎందుకు చేయాలన్న ఆలోచన కూడా రావట్లేదు. ఇవాళ ఒక్కళ్ళు లేరండి ఇక్కడ, చూపించినాను అటువైపు. వాళ్ళు ఒక్కళ్ళు లేరు అక్కడ. అందరూ రోజు పడుకునే వాళ్ళు భయంతోనే ఇంకా పక్కకి వెళ్ళిపోయినట్టున్నారు అందరూ. ఇంక నయం అందరూ లేచిపోయారంట అరుపులకి, లేదంటే అదే ఇంకా వెనక్కి వస్తే వరుసగా ప్రాణాలు పోయాయి అందరూ. డబ్బు నువ్వు తిను. ఆగు, మీ పెడతా ఉండండి. ఇట్లా ఇట్లా క్యానే తల్లి అక్కడికి వెళ్ళినట్టుంది. ఇదిగో బుడ్డి, ఇప్పుడు తిన్నాను. వీళ్ళ తల్లి రాలేదు, వీళ్ళ తల్లి లేదు, వీళ్ళ తల్లి లేదు. ఎక్కడికి వెళ్ళారు షికార్లకి? లేదంటే పిల్లల్ని వదిలేసి ఫంక్షన్కి వెళ్ళి వచ్చారేమో. వచ్చేస్తారు ఫంక్షన్కి వెళ్ళిన. తల్లి అక్కడే ఉంది, వాళ్ళు వెయిటింగ్ అక్కడ. ఈ పిల్లలు కనిపించట్లా. రా తిను తిను. ఇంకో ఇట్రా. మళ్ళీ ఆ ప్లేట్ పెడితే ఈ ప్లేట్ వదిలేసి ఆ ప్లేట్లోకి. బుడ్డి ఇగో మజ్జిగ దాకా. బుడ్డమ్మ ఎక్కడికి వెళ్ళి షికార్లకి? ఏం దాటానికని వెళ్ళు చెప్పు. ఇప్పుడు మజ్జిగ దాకా, మజ్జిగ ఎక్కువ తాగిద్దేమో. అన్నం తిను, ఇంకా అన్నం తిను నువ్వు. పలకరించటానికి దబ్బుడి దమ్మా సక్కని తల్లి. ఇదిగో దా దా, దా, దా. ఏమన్నది లేరా, నేను చూసుకుంటారా? కూడా తినట్లా నీ మూలాన్ని ఇప్పుడు. తిను, నువ్వు తినరా, నువ్వు తిను. అరే ఎవరి ప్లేట్ వాళ్ళు తినండి. ఇట్రా ఇట్రా, నీ ప్లేట్ నువ్వు తిను. బుడ్డి అన్నం తినుకోకుండా ఇంకో బుడ్డమ్మ తిను. ఏ వెళ్ళండి, దానికి ఒక్కదానికి పిల్ల తల్లి. పద దా ఇట్రా ఇట్రా. నీ పిల్ల కూడా కంగారు పడుతుంది, తిను. మజ్జిగ దాకా, మజ్జిగ దాకా. ఆగండి ఆగండి, ప్లేట్లు తినండి. బుడ్డి నువ్వు తిను, నువ్వు తిను.
పైకి వెళ్ళి బుడ్డి పద. బ్రౌన్ వైట్ రాలేదండి. బుడ్డి అక్కడ వైట్ దాన్ని పెట్టాలి. ఇప్పుడు వచ్చింది. వాళ్ళ సరిపోతులే రైస్. అమ్మా అన్నం తింటాలుండదు, ఏముండదు అసలుకి. ఇలాంటి గారాబాలు ఎక్కువ. దా అందగత్తలా రండి, ఇటు రండి, ఇటు రండి. వీళ్ళు ప్లేట్ కూడా ఎత్తుకుంటారు ఇప్పుడు చూడు ఎలా ఎత్తుకుంటారు. ఇటురా బుడ్డి, నాకు తెలుసుగా నువ్వు ఎత్తుకుంటావని. దా తీస్తా. దా బుడ్డి, నిలబడే చిచ్చు చేసిద్ది వచ్చిన ప్రతిసారి ఇంతే. దా అమ్మదా తినండి. రోజు పెందలాడి వస్తుంటే ఆకలి తెలియట్లే వీళ్ళకి, వాళ్ళ ఆకలి తెలుస్తుంది. సరే సరే, నువ్వు సపరేట్గా తిను. పెడిగ్రీ ఒకటి పెడితే దమ్మా. దా దా దా. కారండి బిడ్డి, తిని పెడిగ్రీ దాన్ని తిని బిడ్డిదా. దా ఇట్రా బిడ్డమ్మా. ఉందమ్మా, నీకు కూడా ప్లేట్ సపరేటేనా? మీరిద్దరు కలిసి తింటారుగా. కాస్త మజ్జిగ దమ్మా బుడ్డి. దా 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 దా. ఇక మజ్జిగ. ఆగు. సరిపోయిందా నీకు? ఇక వీళ్ళతోని ఇక అక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసి కడుక్కుంటే ఎక్కడి నుంచి వెళ్ళేసి దబ్బుడి దా. వీళ్ళే రోజు ఉంటారు నా దగ్గర బాడీ గార్డ్ లెక్క. రోజు నేను ఈ కడిగి అవి ఆరబెట్టుకొని వెళ్ళే వరకు వాళ్ళు నా దగ్గరే ఉంటారు. దమ్మా దబ్బుడి, ఇదిగో కూర్చొని కదలరు. నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు వెళ్తారు. ఇదిగో ఇటు పెట్టారా, వీళ్ళు తింటా ఉండండి మీరు, నేను అయ్యి వెళ్ళి కడుగుతా ఈ లోపల, సరేనా? తర్వాత మధ్య పోద్దాంలే.
మీరు తినండి బుడ్డి, నా దగ్గరికి ఎందుకే? ఇక్కడ నేను కడిగే అంత టైం లేదు కాబట్టి పై పైన కడుక్కొని వెళ్ళిపోయి మళ్ళీ సరుపుతో ఇంటి దగ్గర కడిగేదాన్నండి. అందరూ అడుగుతున్నారు, అంటే ఒకళ్ళు అడిగినట్టున్నారు, అందుకని ఇక్కడే కడిగి చూపిద్దామని చెప్పేసి సరుపు ఇక్కడికే తీసుకొచ్చేసా.